మనసులో బలంగా అనుకుంటే ఏదైనా చేయొచ్చు, తపనుండాలే కానీ తలుచుకుంటే కొండలైనా ఎక్కేయచ్చు. సరిగ్గా ఇలాంటి కసే సత్యేన్ దాస్కు ఉండేది. ఇతనుండేది కోల్కతాలో. చిన్నప్పటి నుంచి సత్యేన్ దాస్కు కొత్త ప్రాంతాలు చూడాలి అనే కోరికుండేది. కానీ చేతిలో డబ్బులు లేవు, పైగా కుటుంబ బాధ్యతలు, పూట గడవడానికి ఆధారం రిక్షానే. కనీసం ఆటో కొనుక్కునే డబ్బులు కూడా లేవు. దీంతో జీవనం సాగిస్తూ వచ్చాడు. అప్పులు లేవు, అలాని చేతిలో డబ్బు కూడా ఏమీ లేదు. ఏ రోజుకు ఆ రోజు జీవితం గడిచిపోయేది. సంతోషంగా భార్య బిడ్డలతో బతుకుతూ ఉన్నాడు. ఆ సమయంలోనే తనకు లడఖ్ చూడాలనే కోరిక పుట్టింది. అందరూ లడఖ్ గురించి గొప్పగా చెబుతుంటే విన్నాడు, పేపర్లో చదివాడు. కానీ లడఖ్ ఎలా వెళ్ళాలి? ట్రైన్లో వెళ్ళిన తర్వాత ఎన్నో బస్సులు మారాలి. లడఖ్ కొండలెక్కాలంటే మళ్ళీ ఏ కారో బైకో కావాలి. కానీ అంత డబ్బు లేదు. అందుకే తన రిక్షా మీద వెళ్ళాలనుకున్నాడు. ఇంట్లో వాళ్ళు వద్దని వారించారు. కానీ ఎలాగైనా సరే చూడాలనుకున్నారు ఆయన. మరి ఆయన అదృష్టం ఏంటో కానీ ఓ రోజున రిక్షా తొక్కుతున్న సమయంలో ఓ షూటింగ్ లో బిజీగా ఉన్న డాక్యుమెంటరీ ఫిలిం మేకర్ ఇంద్రాణి చక్రవర్తిని కలిశారు. ఆమెకు తన మనసులోని కోరికను చెప్పారు. దీంతో ఆమె తన కెమెరాని చేతికిచ్చింది. నీ ప్రయాణం మొత్తం ఈ కెమెరాలో షూట్ చేయమని దాదాపుగా యాభై వేల రూపాయల కెమెరాను అతనికి ఇచ్చేసింది. నీకు ఎంత వీలైతే అంత రికార్డ్ చేయి, కానీ ఒకే చోట మాత్రం ఆపద్దని అదనంగా కొన్ని బ్యాటరీలు కూడా ఇచ్చారు ఆమె. దాదాపుగా నాలుగు రోజులు ఎలా షూట్ చేయాలో శిక్షణ కూడా ఇచ్చారు. కొంత డబ్బును కూడా అతని చేతిలో పెట్టారు. వాస్తవానికి ఈ ఇంద్రాణి దగ్గర కెమెరా, ఇద్దరు స్నేహితులు తప్ప పెద్దగా డబ్బేమీ కూడా లేదు. ఆమె తండ్రినే తన ప్యాషన్ నిరూపించుకునేందుకు డబ్బులు ఇచ్చారు. అవన్నీ కూడా సత్యేన్ దాస్కి ఇచ్చారామె. ఇక అంతా సిద్ధమయ్యాక తినడం కోసం సరుకులు కొన్నాడు సత్యేన్ దాస్. వంట చేసుకునేందుకు పాత్రలు, గొడుగు, రెయిన్ కోట్తో పాటు కొన్ని మెడిసిన్స్ కూడా ప్యాక్ చేసుకున్న సత్యేన్ ఏకంగా కోల్కతా నుంచి లడఖ్కు రిక్షా మీద ప్రయాణం మొదలుపెట్టాడు. ప్రతిరోజు ఆయన తన ఇంటి వాళ్ళతో మాట్లాడేవారు. అలాగే ఫిలిం డైరెక్టర్ ఇంద్రాణితో కూడా మాట్లాడేవారు. ఆయన యోగక్షేమాలు అడిగేవారు. కోల్కతా నుంచి జార్ఖండ్ మీదుగా రిక్షా మీద ప్రయాణం మొదలుపెట్టాడు. అయితే ఈ ప్రయాణం ఊరికే ముగియకూడదనుకున్నారు ఆయన. ప్రతిరోజు దినపత్రికల్లో వార్తలు చదివే సత్యేన్ దాస్ ఒక మెసేజ్ ను దేశ ప్రజలకు ఇవ్వాలనుకున్నారు. పెరుగుతున్న గ్లోబల్ వార్మింగ్ ను తగ్గించేందుకు తన వంతు కృషి చేయాలని రిక్షా చుట్టూ బ్యానర్లు కట్టేశారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి ప్రకృతిని కాపాడాలనే సందేశంతో తన లడఖ్ ప్రయాణం కొనసాగించాడు. ఎన్నో కష్టాలైనా కూడా కొత్త ప్రాంతం, కొత్త మనుషులను చూడగానే ఆయనకు కడుపు నిండిపోయేది. అలా రోజుకు యాభై నుంచి డెబ్బై కిలోమీటర్ల దూరం ప్రయాణం చేశారు. ఒక్కోసారి వంద కిలోమీటర్లు కూడా రిక్షా తొక్కిన సందర్భాలున్నాయి. కానీ అసలు కష్టం లడఖ్ చేరుకున్నాక మొదలైంది. ఎందుకంటే మొత్తం ఎత్తైన ప్రాంతం తొక్కడం కుదరదు. ఏమాత్రం మిస్ అయినా కూడా వెనక్కి పడిపోతాననే భయం వెంటాడింది. దీంతో ఆయన రిక్షాను తోసుకుంటూ వెళ్లారు. ఎంతో మంది టూరిస్టులు ఆయన ప్రయాణాన్ని అప్పటికే రికార్డ్ చేసి సోషల్ మీడియాలో కూడా పెట్టారు. కొంతమంది పోలీసులు కూడా ఆయన ప్రయాణాన్ని ఆపారు. కానీ వారికి తన టూర్ ఉద్దేశాన్ని చెప్పి అనుమతి తీసుకున్నారు.
వాళ్ళు కూడా కొంత సాయం చేశారు. అయితే ఓ రోజు సరిగ్గా లడఖ్లోని ఓ ప్రాంతంలో రాత్రి పదకొండు గంటలవుతోంది. ఎక్కడ సేద తీరాలో తెలియడం లేదు. మనుషులైతే ఎవ్వరూ లేరు. కనీసం మంచి సెక్యూర్డ్ ప్రాంతం కూడా కనిపించడం లేదు. అది కర్దొంగ్లా పాస్ దగ్గర ఉన్న దక్షిణ పుల్లు ప్రాంతం. ఆక్సిజన్ లెవెల్స్ తక్కువగా ఉండే ప్రాంతం అది. ఓవైపు రిక్షా లాగాల్సి వస్తుంది. సడన్ గా మంచు చిరుత ఎదురుగా రోడ్డు మీద నిల్చుని తననే చూస్తుంది. మరది సత్యేన్ దాస్ అదృష్టమో ఏమో కానీ కాసేపు అలాగే ఉండిపోయింది అది. ఇక తన ప్రాణం పోయిందనుకున్నాడు సత్యేన్ దాస్. తన దగ్గర ఏమీ లేదు, పరిగెత్తలేడు. ఎలా పరిగెత్తినా అది మీద పడుతుంది. తనకేమో పోరాడే శక్తి లేదు. అలానే ఏమీ చేయలేక ఇరవై నిమిషాల సేపు చిరుత సత్యేన్ దాస్ ఒకరినొకరు చూసుకుంటూనే ఉన్నారు. చిరుత ఏమి ఆలోచించిందో ఎవ్వరికీ తెలియదు. సడన్ గా ఆ చిరుత రోడ్డు దాటి నడిచెళ్ళిపోయింది. హమ్మయ్య బ్రతికిపోయాననుకున్నాడు సత్యేన్ దాస్. ఆ ఎత్తు ప్రాంతం ఎక్కిన తర్వాత ఓ చోట చిన్న రాతి ప్రాంతం దొరికింది. ఆ రాయిపైనే సేద తీరాడు. భయంతో అసలు పడుకోవద్దనుకున్నాడు. కానీ నిద్రలోకి జారుకున్నాడు. తెల్లారింది. చూస్తే ఆ ప్రాంతం అంతా అందంగా ఉంది. స్వర్గానికి వచ్చాననుకున్నాడు సత్యేన్ దాస్. రిక్షా దగ్గరే వంట చేసుకున్నాడు, అన్నం తిన్నాడు, మంచినీళ్లు తాగి మళ్లీ ప్రయాణం మొదలు పెడుతూ వీడియోలు తీస్తున్నాడు. అంతలోనే కెమెరా కింద పడి పగిలిపోయింది. దీంతో బాధపడ్డ సత్యన్కు ఏం చేయాలో పాలుపోలేదు. కొంత దూరం వెళ్ళిన తర్వాత టూరిస్టులు కనిపించగా ఇంద్రాణికి ఫోన్ చేశాడు. లడక్ వచ్చేశానన్నాడు. కాకపోతే మరో వంద కిలోమీటర్లు చేరితే శిఖరంకు చేరుకుంటాననడంతో ఆమె మంచి వార్త చెప్పారు. మేము కూడా దగ్గరలోనే ఉన్నాం, నువ్వేం భయపడద్దని చెప్పారు. ఇక ఆమె కూడా సత్యన్ దాస్ని కలిశారు. ఆ తర్వాత అతని చివరి ప్రయాణాన్ని రికార్డ్ చేశారు. ఫైనల్ మూమెంట్ ఆఫ్ విక్టరీని గొప్పగా రికార్డ్ చేశారు. లడఖ్లో అతనికి మంచి భోజనం పెట్టించి హోటల్లో గడిపే ఏర్పాట్లు చేశారు. ఆ తర్వాత ఇంద్రాణి టీం తిరిగి వచ్చేసింది. అతనికప్పుడు మరో కెమెరా కూడా ఇచ్చింది. ఇక మళ్లీ తిరుగు ప్రయాణంలో కెమెరాతో షూట్ చేసుకుంటూ హుషారుగా వచ్చాడు సత్యన్ దాస్. జూన్ పదకొండు రెండు వేల పద్నాలుగులో మొదలుపెట్టిన ప్రయాణం లడఖ్ చేరుకుని మళ్లీ ఇంటికి చేరుకునేసరికి అక్టోబర్ ఇరవై అయింది. కానీ తన మధురానుభూతిని ఆ ప్రయాణం మిగిల్చిందని సత్యేన్ దాస్ ఖుషి అయ్యాడు. ఆ తర్వాత ఇంద్రాణి గంటల కొద్దీ ఉన్న ఫుటేజ్ ను డాక్యుమెంటరీగా మలిచారు. రిక్షా మీద మూడు వేల కిలోమీటర్ల ప్రయాణం చేసిన సత్యేన్ ప్రయాణంపై అద్భుతంగా డాక్యుమెంటరీ తీశారు. లడఖ్ చలే రిక్షావాలా పేరుతో డాక్యుమెంటరీని జాతీయ సినిమా అవార్డులకు కమిటీకి పంపించగా బెస్ట్ డాక్యుమెంటరీ అవార్డు దక్కింది. అలా తాను చేసిన సరదా ప్రయత్నం దేశవ్యాప్తంగా గుర్తింపు తీసుకొచ్చింది. ఎక్కడో కోల్కతాలోని మారుమూల ప్రాంతమైన నక్టాలా స్లమ్లో నివసించే సత్యేన్ దాస్ నేషనల్ హీరో అయ్యాడు. తాను ఓ గొప్ప మెసేజ్ కూడా ఇచ్చాడు. అయితే సత్యన్కు ఇది మాత్రమే అడ్వెంచర్ టూర్ కాదు. తన కూతురుకు పూరి చూపించాలని ఏకంగా కోల్కతా నుంచి పూరికి రిక్షా మీద తీసుకెళ్లి చూపించాడు. భార్య కూతురికి కూడా అపురూపమైన మధుర స్మృతులను ఇచ్చాడు సత్యేన్ దాస్. సంతోషంగా బ్రతకాలంటే ఎన్నో మార్గాలుంటాయని ఈ రిక్షా కార్మికుడి జీవితమే ఉదాహరణ. నవ్వుతూ బతకాలిరా సోదరా అంటే మనోడిని చూసి నేర్చుకోవచ్చు అన్నమాట. ఉన్నంతలో సంతోషం అనేది సత్యేన్ దాస్ జీవిత మార్గం. మరి ఈ రిక్షా వాళ్ళపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.